హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి పాకం పట్టే పని లేకుండా, బియ్యం నానబెట్టే పని లేకుండా పొడి బియ్యం పిండితో ఇన్స్టెంట్గా అరిసెలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ మనం ఇక్కడ బియ్యం పిండిని తీసుకోవాలి. తీసుకొని ఇలా జల్లించుకోవడం వల్ల అరిసెలు అనేది చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను ఫోర్ కప్స్ బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. మీకు ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే దాంతోనే మెజర్మెంట్ చేసుకుంటే సరిపోతుందండి. ఫోర్ కప్స్ బియ్యం పిండిని మంచి ఇలా జల్లించుకున్న తర్వాతకి దీంట్లోకి ఇష్టం ఉన్న వాళ్ళైతే పాలను యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేని వారైతే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను వన్ కప్పు పాలని యాడ్ చేస్తున్నాను. ఫోర్ కప్స్ బియ్యం పిండికి వన్ కప్పు పాలని యాడ్ చేసేసుకొని మంచి కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా మంచి కలుపుకొని దీన్ని ఒక half an hour forty five minutes నానబెట్టుకున్నారంటే అరిసెలు చాలా చక్కగా వచ్చేస్తాయండి. ఇలా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాతకి ఇక్కడ నేను ఒక స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి త్రీ కప్స్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఫోర్ కప్స్ బియ్యం పిండికి త్రీ కప్స్ బెల్లం మంచిగా సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ అలా యాడ్ చేసుకోవచ్చు బెల్లాన్ని. త్రీ కప్స్ బెల్లానికి టూ కప్స్ వాటర్ని యాడ్ చేసేసుకొని దీంట్లో ఏమైనా నలకలు ఉన్నాయేమో కొంచెం ఇక్కడ నేను ఫిల్టర్ చేయడం జరుగుతుందండి. ఇలా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాతకి ఈ బెల్లం వాటర్ని స్టవ్ పై పెట్టుకొని కొంచెం మరిగితే సరిపోతుందండి. ఎక్కువ మరగాల్సిన అవసరం కూడా లేదు మనకి. ఇది ఎలాంటి పాకం రావాల్సిన అవసరం కూడా లేదు మనకి. ఇలా మరిగేటప్పుడు కొన్ని నువ్వులను యాడ్ చేసేసుకొని దీంట్లోకి అదేవిధంగా కొంచెం యాలకుల పొడిని యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ నూనెని కానీ యాడ్ చేసేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది యాడ్ చేసేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఒక టూ మినిట్స్ మరిగితే సరిపోతుందండి. ఇలా మరిగిన తర్వాతకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకుంటామంటే మనకి పిండి అనేది అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ గడ్డలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. సిమ్లో పెట్టేసుకొని మంచి కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసేసుకొని పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నిజంగా చాలా బాగా వచ్చాయి, చాలా బాగా అనిపించింది. ఈ పిండి కొంచెం చల్లారిన తర్వాతకి మనం కొంచెం తీసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలండి. ఈ పిండిని కలుపుకొని చిన్న చిన్న రౌండ్స్ బాల్స్ లాగా చేసేసుకొని అరిసెలు ఏ విధంగా చేసామో ఆ విధంగా చేసేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి దీన్ని డ్రాప్ చేసేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఇన్స్టెంట్ అరిసెలు అయితే మనకి రెడీ అయిపోతాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో, నిజంగా చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అరిసెలు తినాలనిపిస్తుంది కానీ మనకు పాకు పట్టనికి రాదు అనే భయం కూడా లేకుండా చాలా బాగుంది కదా. ఈ ట్రిప్స్తో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. కమ్మని నోరూరించే అరిసెలు ఎలా చేయాలో చూసారు కదా. ముందుగా ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా అప్పటికప్పుడు చేసుకునే పొడి బియ్యం పిండితో చేసుకునే అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. చాలామందికి ఇష్టం ఉంటుంది కానీ పాకం తెలియక చేయడం ఎలాగో తెలియక ఉండే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగున్నాయి. Thank you for watching video. Please like, share, comments friends.